జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థి ఖరారు విషయంలో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. కాంగ్రెస్ నేత, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ పేరు తాజాగా తెరపైకి వచ్చింది. నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ పార్టీ ముందు ఈ ప్రతిపాదన పెట్టినట్టు తెలుస్తోంది. ఆయన పేరును పరిశీలించాలని అరవింద్ కోరినట్టు సమాచారం. రామ్మోహన్ గతంలో ఏబీవీపీలో పనిచేశాడని, మనవాడని పార్టీ నేతలకు చెప్పినట్టు సమాచారం. ఈ మేరకు పార్టీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ తివారీ, బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డికి అరవింద్ వివరించినట్టు తెలుస్తోంది. అరవింద్ చేసిన ప్రతిపాదనపై బీజేపీ హైకమాండ్ ఎలా స్పందిస్తుందనే అంశంపై ఉత్కంఠ నెలకొంది. జూబ్లీహిల్స్ అభ్యర్థిని ఖరారు చేసేందుకు బీజేపీ ఇప్పటికే త్రిసభ్య కమిటీని నియమించింది. అరవింద్ చేసిన ప్రతిపాదనపై బీజేపీ హైకమాండ్ ఎలా స్పందిస్తుందనే అంశంపై ఉత్కంఠ నెలకొంది. జూబ్లీహిల్స్ అభ్యర్థిని ఖరారు చేసేందుకు బీజేపీ ఇప్పటికే త్రిసభ్య కమిటీని నియమించింది. మాజీ ఎంపీ పోతుగంటి రాములు, మాజీ ఎమ్మెల్యే ధర్మారావు, సీనియర్ నేత కోమల ఆంజనేయులతో కూడిన కమిటీ ఇప్పటికే నియోజకవర్గ నేతలతో సుదీర్ఘంగా చర్చించి వారి అభిప్రాయాలు సేకరించింది. మొత్తం 12 మంది పోటీకి సిద్ధం కాగా ఇందులో ఆరుగురి పేర్లను షార్ట్ లిస్ట్ చేసి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడికి నివేదిక ఇచ్చింది. రేసులో ఆకుల లలిత, కీర్తిరెడ్డి, గత ఎన్నికల్లో పోటీ చేసిన దీపక్ రెడ్డి ప్రధానంగా ఉన్నట్టు తెలుస్తోంది. రేపు పార్టీ ఎన్నికల కమిటీ సమావేశమై అభ్యర్థిని ఫైనల్ చేయనుంది. ఈ సమయంలో అరవింద్ అనూహ్యంగా బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం హాట్ టాపిక్గా మారింది. ఓవైపు త్రిసభ్య కమిటీ రిపోర్టును సమర్పించిన ఈ సమయంలో కొత్త పేరును పార్టీ పరిశీలిస్తుందా లేదా అన్నది చర్చనీయాంశమైంది.